మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో అంగన్ వాడీల సమస్యలను పరిష్కరించాలని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. తమ సమస్యలపై గత పదకొండు రోజులుగా అంగన్వాడీలు నిరసన చేస్తున్నారని తెలిపారు. అంగన్వాడీల నిరసనలను అణిచివేయడం దుర్మార్గమని చంద్రబాబు పేర్కొన్నారు. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు సంవత్సరంలో అంగన్వాడీలకు అందించే వేతనం ఆరు వేల మూడు వందల రూపాయలు పెంచి పది వేల ఐదు వందల రూపాయలు చేశామన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పెరిగిన ఖర్చులకు అనుగుణంగా వారి జీతాలు పెంచలేదని విమర్శించారు. అనంతరం ప్రవాసాంధ్రుడు యశస్వి అరెస్ట్ పై స్పందించిన చంద్రబాబు సోషల్ మీడియాలో పోస్టు పెట్టారని అరెస్ట్ చేశారన్నారు. అరెస్టులపై ఉన్న శ్రద్ధ అంగన్వాడీల సమస్యలపై ఎందుకు లేదని ప్రశ్నించారు. ఈ క్రమంలోనే అరెస్టులపై కాదు, అంగన్వాడీల సమస్యలపై వైసీపీ ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.